ಹಾಗೆ ಶಿವಪಂಚಾಕ್ಷರಿ ಮಂತ್ರವನ್ನು ಉಪದೇಶ ಮಾಡಿರುವವರು ನಮ್ಮ ಗುರುಗಳು ಪೂಜ್ಯ ಶ್ರೀ ಶ್ರೀ ವಿದ್ಯಾನಂದ ಸ್ವಾಮಿಗಳು. ಒಂದಿನ ಅವರ ಜೊತೆಗೆ ಸಂಭಾಷಣೆ ನಡೀತಾ ಇರುವಾಗ ಪೂಜ್ಯ ಶ್ರೀ ಸಿದ್ಧಾರೂಢರ ಮಾತು ಬಂತು. ನಮ್ಮ ಗುರುಗಳಂದರು ಸಿದ್ಧಾರೂಢರು ಸಿದ್ಧ ಪುರುಷರು ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ. ನಾ ಕೇಳಿದ್ದೆ, ಸಿದ್ಧ ಪುರುಷರಂದರೆ ಯಾರು ಸ್ವಾಮಿ ಗುರುಗಳೇ ಅಂತಾರೆ. ಸಿದ್ಧವಾಗಿ ಇರ್ತಕ್ಕಂಥ ಆತ್ಮವಸ್ತುವನ್ನು, ಸಿದ್ಧವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಆತ್ಮವಸ್ತುವನ್ನು ಸ್ಪಷ್ಟವಾಗಿ, ಈಗ ನಾವು ನಿಮ್ಮನ್ನು ನೋಡುತ್ತೀರಿ, ನೀವು ನನಗೆ ನೋಡುತ್ತೀರಿ, ಇಷ್ಟು ಸ್ಪಷ್ಟವಾಗಿ ದರ್ಶನ ಮಾಡುವವರು ಸಿದ್ಧ ಪುರುಷರಂತ ಅವರು ಹೇಳಿದ್ದಾರೆ. ಸಿದ್ಧವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಸಿದ್ಧ ಆತ್ಮ ವಸ್ತುವನ್ನು ನಿರಂತರವಾಗಿ ಯಾರು ದರ್ಶನ ಮಾಡುತ್ತಾರೋ ಅದರಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ನಿಮ್ಮ ಶಿವಕುಮಾರ ಸ್ವಾಮಿ ಅವರು ಹೇಳಿದ್ದಾರೆ, ಅದರಲ್ಲಿ ಶಾಂತಿ ಅದ, ಸುಖ ಅದ, ಆನಂದ ಅದ. ಆ ಶಾಂತಿ ಸುಖ ಆನಂದವನ್ನು ನಿರಂತರವಾಗಿ ಅನುಭವಿಸುತ್ತಿರ್ತಾರೋ ಅವರು ಸಿದ್ಧ ಪುರುಷರಂತ ನಮ್ಮ ಗುರುಗಳು ಹೇಳಿದ್ದಾರೆ. ಆ ಮಾತವನ್ನು ನಾನು 25 ವರ್ಷದಿಂದ ದಿನ ಚಿಂತನೆ ಮಾಡ್ತೀನಿ, ಮರ್ಚೆ ಬಿಟ್ಟಿಲ್ಲ. ಈ ರೀತಿಯಾಗಿ ಅವರು ಸಿದ್ಧಾರೂಢವರೇ ಅನುಗ್ರಹದಿಂದ ಮಾತ್ರವೇ ನಾವು ಇವತ್ತು ಇಲ್ಲಿ ಬಂದಿರಬಹುದಂತ ಯೋಚನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೇನೆ. ಯಾಕಂತಂದರೆ ನಮ್ಮ ಆಶ್ರಮ ಇಲ್ಲಿಗೆ ಒಂದು 800 ಕಿಲೋಮೀಟರ್ ದೂರ ಇದೆ. ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ಬಂದರೆ ಅಂದರೆ ಅದು ಕೇವಲ ಸಿದ್ಧಾರೂಢ ಮಹಾತ್ಮರವರಿ ಅನುಗ್ರಹ. ಸರಿ, ನನಗೆ ಕನ್ನಡ ಭಾಷೆ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಬರ್ತದೆ, ಗ್ರಾಮಟಿಕಲ್ ಮಿಸ್ಟೇಕ್ಸ್ ಬರ್ಬೋದು. ಅದಕ್ಕಾಗಿ ನಾನು ಮಾತೃಭಾಷೆ ಆಗಿಂತ ಇರ್ತಕ್ಕಂಥ ತೆಲುಗು ಭಾಷೆನಲ್ಲೇ ನಾನು ಮಾತಾಡ್ತೀನಿ. పూర్వజన్మ పుణ్య విశేషం చేత ఈ జన్మలో మనకి చక్కగా ఆ పరమాత్మ వస్తువుని, స్వస్వరూప జ్ఞానాన్ని, ఆ భగవంతుని తెలుసుకోవాలనేటువంటి ఇచ్చ కలుగుతుందన్నమాట. ఆ ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఆ ఈశ్వరానుగ్రహం చేత చక్కగా సాధన చతుష్టయ సంపత్తి అలవడుతుంది. ఆ తర్వాత ఈశ్వరానుగ్రహం చేత మనకి మంచి అద్వైత గురువు లభిస్తారన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి మానవ జన్మ లభించింది, సాధన చతుష్టయ సంపత్తి వచ్చింది, మంచి గురువు గారు లభించారు. కాబట్టి వారి అనుగ్రహాన్ని సంపాదించుకొని ఇంకా ఇంకా ప్రయత్నం చేసి పూర్వజన్మ పుణ్య విశేషం చేత కొన్ని లభించినాయి. ఈ జన్మలో మనం ప్రయత్నం చేసి ఇంకా దాన్ని ఆ పుణ్యాన్ని పెంచుకుంటూ ఉన్నట్లయితే మన క్రమంగా మనస్సు శుద్ధి, సూక్ష్మమైనటువంటి మనస్సు అంతర్ముఖమై ఆ హృదయంలో ఉన్నటువంటి సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని అనుభవించి శాంతిగా ఉంటుందన్నమాట. అటువంటి పుణ్య విశేషాన్ని సంపాదించుకోవాలంటే భగవంతుడు మనకి మూడు విధాలైనటువంటి కర్మలను విధిస్తున్నాడు. యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞము, దానము, తపస్సు ఈ మూడు కూడా మనుషుల్ని పవిత్రులను చేస్తాయన్నమాట. అప్పుడప్పుడు మన ఇష్ట దేవతకు సంబంధించినటువంటి సాత్విక దేవతలు రాముడు, శివుడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, సరస్వతీదేవి, ఇటువంటి లక్ష్మీదేవి, ఇటువంటి దేవతల యొక్క హోమాలు చేసుకోవడం వలన చక్కగా వర్షాలు పడతాయి. వర్షాలు పడితే భూమి సస్యశ్యామలంగా ఉంటుంది. జీవరాశులందరూ కూడా సుఖంగా శాంతిగా ఉంటారన్నమాట.
అలాగే రెండవది దానం. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి డబ్బులు సంపాదించుకుంటారు కాబట్టి ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపారం చేసి డబ్బులు సంపాదించుకుంటారు. ఆ సంపాదించిందంటే భగవంతుడు మనకి తపస్సు అనగానే ఎక్కడో అడవికి ఆశ్రమాలకు వెళ్ళినట్టు కాకుండా మనం ఇంటి దగ్గరే ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే తపస్సు చేసుకుని తరించడానికి భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మూడు రకాలైనటువంటి తపస్సుని చెప్పారు. ఒకటి శారీరక తపస్సు, రెండు వాచక తపస్సు, మూడు మానసిక తపస్సు. శారీరక తపస్సు అంటే దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసాచ శరీరం తప ఉచ్యతే. దేవ అంటే దేవతని, మన ఇష్ట దేవతని బాగా పూజించడం. దేవ ద్విజ అంటే ఉత్తములైనటువంటి బ్రాహ్మణులు, బాగా చదువుకున్నటువంటి వారు, లోకశ్రేయస్సుని కోరేటటువంటి వారు ఉంటారన్నమాట. అటువంటి వారిని చక్కగా గౌరవించడం, పూజించడం. అలాగే గురువు అంటే ఇక ఆధ్యాత్మిక మార్గంలో మనందరికీ తెలుసు. మరి వారికి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా సేవ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ప్రాజ్ఞులంటే అనేక మంది జ్ఞాని మన మనసులో అధర్మ రూపాలైనటువంటి భావాలు లేకుండా సత్యము, శాంతము, దయ, అహింస ఇటువంటి గుణాలను అలవర్చుకొని మన మనస్సుని శుద్ధంగా, లోపల కూడా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. కాబట్టి అధర్మ రూపాలైనటువంటి భావాలు లేకుండా చూసుకోవాలి. చూడండి, పాండవులు 12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేసి మరి తిరిగి వచ్చి 5 ఊళ్ళు ఇస్తే చాలా అని చెప్పి మనం యుద్ధం లేకుండా సర్దుకుందామని చెప్తే దుర్యోధనుడు ఒక చక్రవర్తి అయి ఉండి చక్రవర్తికి 5 ఊళ్ళు ఇవ్వడం అనేది చాలా చిన్న ప్రశ్న అన్నమాట. అయినా కూడా ఆయన సూది మొనమోపినంత భూమి కూడా ఇవ్వనని చెప్పి సమూలంగా నాశనం అయిపోయాడు అన్నమాట. కాబట్టి అట్లా లేకుండా మన మనసులో సత్యము, త్రికరణ శుద్ధి అన్నమాట. మనసా వాచ కర్మణ ఒకే విధంగా ఉండాలి. మరి మన ఎవరో సపోజ్ నేనే అనుకోండి, కాశీ వెళ్ళాలని అనుకుంటాను నా మనసులో. నా పక్కన ఉన్నటువంటి మా స్నేహితులు మా పరమాత్మ స్వామి వారికి కాశీ వెళ్ళొస్తాను స్వామి అని చెప్తాను అనమాట. అలాగే చెప్పిన ప్రకారం రైలు టికెట్ లేకపోతే ఫ్లైట్ టికెట్ ఏదో తీసుకుని కాశీ వెళ్ళి కాశీ విశ్వనాథుని దర్శించి చక్కగా గంగా స్నానం ఆచరించి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ చూసి తిరిగి వచ్చాం అనుకోండి, అది నా మనసులో వచ్చిన భావన, నేను చెప్పి మాట ద్వారా చెప్పింది, చేసిన పని ఒకటే ఉంది కాబట్టి అది త్రికరణ శుద్ధి అంటారన్నమాట. ఆధ్యాత్మిక మార్గంలో ఉండేటటువంటి వారు ఈ విధంగా త్రికరణ శుద్ధిగా ఉండాలి. ఆ తర్వాత బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే మరి బ్రహ్మచర్యం మూడు రకాలుగా ఉంటుందన్నమాట. నైష్టిక బ్రహ్మచర్యం అంటే చిన్నప్పుడు చదువుకుని నైష్టిక బ్రహ్మచర్యం నుంచి డైరెక్ట్గా సన్యాసులు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది నైష్టిక బ్రహ్మచర్యం. గృహస్థ బ్రహ్మచర్యం అంటే ధర్మబద్ధంగా వివాహం చేసుకుని ఒకరిద్దరు సంతానాన్ని కని వారికి చక్కగా విద్యాబుద్ధులు నేర్పించి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్ది ఆ తర్వాత మరి క్రమక్రమంగా వారికి బాధ్యతలు అప్పచెప్పి దైవ కార్యాలు చేసుకుంటూ సమయాన్ని సద్వినియోగపరచుకోవడం, ఈ విధంగా గృహస్థ బ్రహ్మచర్యం అన్నమాట. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు చక్కగా ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని గౌరవించడం, అలాగే ఇంట్లో మన పెద్దలు, తల్లిదండ్రులు, ఇంకా పెద్దలు ఉంటారు, దానిలో ఇతర జంతువుల యొక్క పాదాలన్నీ ఇముడతాయి. అలాగే ఈ అహింస అనేటువంటి దానిలో అన్ని ధర్మాలు ఇలా ఇమిడిపోతాయి. కాబట్టి అహింసను బాగా పాటించాలి. మనస వాచ కర్మణ ఇతర జీవులకు మన ద్వారా ఎటువంటి క్లేశం లేకుండా చూడటం ఏదైతే ఉందో అదే అహింస అన్నమాట. ఈ విధంగా దేవతల్ని, గురువుల్ని, ప్రాజ్ఞుల్ని, బ్రాహ్మణుల్ని పూజించడం, అలాగే శుభ్రంగా ఉండడం, అలాగే త్రికరణ శుద్ధిగా ఉండడం, బ్రహ్మచర్య.